నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, welcome super Kota Ramadevi గారు. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగుంటారు. మరి గులాబీ షర్బత్ వాడుతున్నారా? వేడి తగ్గిందా?
మొదలు పెట్టా మొదలు పెట్టా వాడుతున్నాను.
మెదలు పెట్టారా? వాడండి వాడండి, హ్యాపీగా ఉంటారు.
ఎస్,
అందుకు హ్యాపీ భారత్, హ్యాపీ భారత్.
హెల్తీ భారత్. బాబా హెల్త్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అన్నిటికీ రకరకాల మెడిసిన్స్ ఇప్పుడు చెప్పారు ఆయుర్వేద పరంగా, కానీ అన్నిటికీ చాలా ఉన్నాయి.
చెప్తున్నాగా, అవును చాలా ఉన్నాయి.
కానీ ఆల్ ఇన్ వన్ అంటే సర్వరోగ నివారణి అన్ని బిడ్డలు
ఒక దెబ్బకి అన్ని పెట్టారు. అమ్మా మీరు అసలు అన్నీ ఇలా చెప్తాను చెప్తాను చెప్తాను.
చెప్పండి.
ఉందమ్మా, అసలు ఆయుర్వేదంలో ఉంటుంది.
ఉంటుందా అలాగా?
ఇప్పుడు మీది పిత్త శరీరం, కొందరికి వాత శరీరం, కొందరికి కఫ శరీరం.
అవును.
వాతము, పిత్తము, కఫము, ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసేది ఒకటి ఉంది. దాన్ని మహాదేవుని పాశుపతాస్త్రం లాగా, రామబాణం బ్రహ్మ బ్రహ్మాస్త్రం లాగా ఉంటుంది.
ఏంటా ఒకటి రామబాణం లాంటి.
బ్రహ్మాస్త్రం అంటారు కదా, అలాంటిది ఉంది. దాని పేరే దాని పేరే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు.
అదే కావాలి మాకు.
బ్రహ్మ త్రిమూర్తులు అంటారు కదా.
విష్ణు మహేశ్వరులు. అవును.
triphala churnam, త్రి అన్నాం కదా ఇది కూడా.
triphala churnam.
triphala తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ.
ఓకే.
తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ, ఈ ముగ్గురు ముగ్గురు దేవతల్లాగా.
తానికాయ అంటే ఏంటి?
తానికాయ, కరక్కాయ, తానికాయ కూడా ఉంటుంది, కరక్కాయ, ఉసిరికాయ, ఈ మూడు కలిపితే triphala.
కరక్కాయ తెలుసు, ఉసిరికాయ తెలుసు. అవునా? ఓకే ఓకే
రెండు ఫలాలు కాదు, మూడు ఫలాలు ఇవి.
ఓకే.
triphala churnam అద్భుతమైన చూర్ణం ఉంటుంది. కానీ చూర్ణం చాలా మందికి ఇష్టం ఉండదు, తాగలేరు, బాగా చేదుగా ఉంటుంది. టాబ్లెట్స్ ఉన్నాయనుకోండి, నేను కూడా ఇంతకుముందు చూర్ణమే వాడేవాడిని. టెక్నాలజీ మారింది కదా, ఇవి టాబ్లెట్ల రూపంలో కూడా వస్తున్నాయి అద్భుతంగా.
ఓకే.
ఇవి రాత్రి ఎవరైనా సరే పడుకునే ముందు మజ్జిగలో కానీ, మజ్జిగ తీసుకోండి, ఒక గ్లాస్ కానీ హాఫ్ గ్లాస్ కానీ, రెండు కానీ నాలుగు కానీ, రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ, మీ ఏజ్కి సంబంధించింది, మీ వయసు, మీకున్న ప్రాబ్లం బట్టి.
ఓకే.
బాగా ఇబ్బంది ఉంది, మామూలుగా లేదు, ఏంటిది ఏదో
ఏదైనా అన్నిటికీ కదా.
ఏదైనా కాదు, మెయిన్గా ఇది
అవునా? ఓకే.
మెయిన్గా ఇది బాగా ఇబ్బంది. ఓ వారం రోజులు అయింది పోస్ట్ ఆఫీస్ వెళ్ళక, పోస్ట్ అయ్యాక, అలాంటి వాళ్ళకి నాలుగు వేసుకో,
ఓకే, నాలుగు వేసుకుని పడుకోవడమే.
నాలుగు వేసుకుంటే ఆహా బాబా పాండురంగం చెప్పింది మార్నింగ్ ఉంటుంది, బావాలకి ఉంటుంది, పోస్టింగే
పొద్దు పొద్దున్నే మీరు గుర్తొస్తారు మేము వాళ్ళందరికీ.
మామూలుగా ఉండదు. మన మన సబ్జెక్టే అది. బా బాబా పాండురంగం ఇట్లా చల్లగుండా ఆయన వల్ల నాకు లాభం జరిగింది. సో ఈ నాలుగు వేసుకో, మామూలుగా ఉండదు, మార్నింగే సంచి తిరిపినట్టే.
మళ్ళీ క్లీన్, అప్పుడు మళ్ళీ ఫుడ్ తినచ్చు ఇక.
ఓకే.
అలా అయిపోయిందా? సో ఇది వాడితే నైట్ పూట వేసుకోవాలి, మార్నింగ్ వద్దు, మళ్ళీ ఆఫీస్ టైం కదా ఇటు అటు. సో ఇది వాడండి. మా గురువు గారు చెప్పారు, నేను ఆయుర్వేదం నేర్చుకున్నప్పుడు, ఇదంతా పదిహేను సంవత్సరాల క్రితం, ఎప్పుడైతే ఈ triphala churnam రెగ్యులర్గా ఎవరైతే వాడతారో రెండు గోళీలో, నాలుగు గోళీలో, మూడు గోళీలో, వాళ్ళకు మిట్ట మధ్యాహ్నము ఆకాశంలో చూసామనుకోండి, మీకు మిట్ట మధ్యాహ్నం ఆకాశంలో చూస్తే ఏం కనిపిస్తుంది?
ఎండ,
ఎండ ఉంటుంది. ఇంకా ఆకాశంలో ఎవరు ఉంటారు?
సూర్యుడు,
సూర్యుడు, చంద్రుడు
చంద్రుడు ఈవినింగ్
కదా. నీకు ఆకాశంలో మిట్ట మధ్యాహ్నము సూర్య చంద్రుడు నక్షత్రాలు కనిపిస్తాయంట ఇది వాడితే.
అదెలా
అంతే. ఎలా అంటే ఇలా ఇది వాడితే అబ్బా ఎంత బాగా, మీరు సూపర్ కూడా బాగా గమనించారు.
అంటే కళ్ళు అంత మంచిగా కనిపిస్తాయా?
అంటే అంత పవర్ ఉంటుంది, కళ్ళే అంత పవర్ ఉన్నాయంటే ఇంకా శరీరంలో ఎన్ని పవర్లు ఉంటాయో.
ఓకే.
సో అట్లాంటి పవర్ అంటే కంటిన్యూ ట్వెల్వ్ ఇయర్స్ పన్నెండు సంవత్సరాలు వాడితే, అది నేను వాడుతున్నాను అనుకోండి. అందుకే అదే అంటే నాకు ఏం కనిపించకున్నా కానీ ఇప్పటికీ నాకు కంటికి అద్దాలు రాలే, అది దీనికి నిదర్శనం. ఓకేనా? రైట్, ఇది ఒకటి. దాని తర్వాత ఇది ఎవరికైనా మలబద్ధకత ఉన్నా, కాన్స్టిపేషన్ ఉన్నా, ఫైల్స్ ఉన్నా ఇది రెగ్యులర్గా వాడండి. తర్వాత డైజెషన్ సరిగా లేకపోయినా, మోకాలు నొప్పులు, కాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, దీని సర్వరోగ నివారణ అన్నాను.
సర్వరోగ నివారణ.
ఒక్క మలబద్ధకం కోసమే కాదు, సర్వరోగ దగ్గులు, జలుబులు, ఏ ఎన్ని రకాలు లిస్ట్ రాసుకో, సర్వరోగ నివారణ ఇది వాడండి. నైట్ పూట ఇది వాడండి. తేనెతో, గోరువెచ్చని నీళ్ళతో, తే మజ్జిగతో ఏదైనా సరే మీరు అలా వాడుకోండి.
అండ్ మజ్జిగతో. ఓకే.
గోరువెచ్చని నీళ్ళతో అయినా తేనె కలుపుకొని పడుకునే ముందు లాస్ట్ ఇవి వేసుకొని పడుకోండి, అంతే.
అంటే పడుకునే ముందా బాబా? ఓకే.
మళ్ళీ డౌట్ రాదు, నేను డయాబెటీస్ కదా, నేను బీపీ కదా, ఆ ట్యాబ్లెట్ వాడన్నా దానికి సంబంధం లేదు. ఈ సైడ్ ఎఫెక్ట్ ఏమి, మీరు ఎలాంటి హెల్త్ కండిషన్స్ ఉన్నా మీకు ఇట్లాంటి ప్రా మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కంటి సమస్య, ఎంటికల సమస్య, పంటి సమస్య, ఏదైనా సమస్య, ముఖ్యంగా కాన్స్టిపేషను, మలబద్ధకత, అల్సర్, ఇవన్నీ ఉంటాయి కదా, దానికి ఇది ఉపయోగపడుతుంది.
ఎలాంటి హెల్త్ కండిషన్లో ఉన్న వాళ్ళన్నా వేసుకోవచ్చా?
triphala చాలా బ్రాండ్. triphala churnam అనేది ఆయుర్వేదంలో ఒక బ్రాండ్ అంతే. ఇక అది నైట్ అయిపోయిందిగా, మార్నింగ్ దీని పేరే సంజీవిని.
సంజీవిని.
సంజీవిని అంటే మీకు తెలుసు కదా ఎట్లుంటుందా. ఇప్పుడు లక్ష్మణుడు మూర్చపోతే సంజీవిని పర్వతం, ఇట్లా హనుమంతుడి దగ్గర తీసుకొచ్చినట్టు ఇది. ఈ సంజీవిని ఎర్లీ మార్నింగ్ రెండు నుంచి నాలుగు వేసుకోండి. ఇదేమో నైట్ క్లీన్ చేస్తుంది మిమ్మల్ని, ఇదేమో ఎనర్జీ ఇస్తుంది.
Okay
దీనికి ఏమి ఇచ్చాడు అనుకున్నారు? ఇమ్యూనిటీ బూస్టర్, అంటే మీకు బాగా శక్తిని ఇచ్చేది ఇది.
ఓకే ఓకే
ఇదేమో మంచిగా ఆరోగ్యాన్ని ఇచ్చేది, ఇది శక్తిని ఇచ్చేది.
okay
ఈ రెండు వాడారు, సూర్యుడు చంద్రుడు, రాముడు లక్ష్మణుడు, లవ కుశలు, మీరు మీ వారు జంట ఉంటారుగా బాగా హ్యాపీగా.
okay. <laughs>
సో ఈ రెండు వాడండి. ఎవర్ గ్రీన్, గ్రీన్ క్యాప్ ఉంది, వైట్ ఇది ఉందిగా. ఈ రెండు వాడితే మీ జీవితంలో సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది, ఆడలు సందేహం లేదు.
Okay.
ఇవి వాడుతూ మంచిగా ప్రాణముద్ర పెట్టండి.
తర్వాత విశ్వశక్తి యోగ క్రియ చేయండి. ఇలా నేను ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ చేశాను, నైంటీ డిగ్రీస్ చేశాను, వన్ ఎయిటీ డిగ్రీస్ చేశాను, త్రీ సిక్స్టీ డిగ్రీస్ చేశాను. ఇది విశ్వశక్తి యోగ క్రియ. తర్వాత కపాలభాతి, అనులోమ విలోమ ప్రాణాయామ, ఇలా చేస్తూ ఉండండి. ఆరోగ్యం రావాలంటే యోగా సాధన చేయాలి, ఆయుర్వేదాన్ని వాడాలి. ఈ రెండు మన రెండు కళ్ళు లాంటివి. యోగా ఒక కన్ను అయితే ఆయుర్వేదం ఒక కన్ను. రైలు పట్టాలు రెండు ఉంటేనే చాలా చక్కగా ప్రయాణం చేయగలుగుతాం. అలానే యోగా ఆయుర్వేదం రెండు రైలు పట్టాలు లాంటివి. ఇవి చాలా అద్భుతాలు రిజల్ట్స్ ఇస్తాయి. ఆహార నియమాలు మీరు పాటిస్తూ ఉండండి, తప్పకుండా ఆరోగ్యం మీ చేతుల్లోనే, అదృష్టం మీ చేతుల్లోనే. ఓకేనా? Thank you. Happy Bharat, happy world.
Baba, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
సో న్యూమరాలజీ క్లాస్ ప్రతి నెల ఒకటో తారీఖు జూమ్ మీట్లో జరుగుతుంది. రెండు నెలల తర్వాత డైరెక్ట్ క్లాస్ జరుగుతుంది. మన స్వంత ఆఫీసు వినయ్ నగర్, చంపాపేట, హైదరాబాద్లో ఉంది.
ఓకే
తర్వాత పామిస్ట్రీ క్లాస్ పదవ తారీఖు, పంతొమ్మిదో తారీఖు మనకు మనీ పవర్ మాస్టర్ క్లాస్లో, అక్టోబర్ ఆరో తారీఖు మనకు ఆన్లైన్లో vastu three sixty degrees Vedic vastu yoga class early morning ఉంటాయి.
ఓకే ఓకే okay yoga classes, ఓకే
అందుకోసం వాటి మీద వీడియోలు కూడా చేస్తున్నాము. తర్వాత ఎవరైతే ఈ ట్విన్ సిటీస్ ఎక్కువ మంది ఉన్నారనుకో, ఒక ఐదు వందల మంది వెయ్యి మంది ఉన్నారనుకోండి, ఎల్ఐసి మన ఎల్ఐసి ఏజెంట్స్ కావచ్చు, తర్వాత లయన్స్ క్లబ్ కావచ్చు, తర్వాత రోటరీ క్లబ్ కావచ్చు, వాసవి క్లబ్ కావచ్చు, ఏమైనా ఎన్జిఓస్ కావచ్చు, వాళ్ళ స్కూల్స్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, ఏదైనా వాళ్ళకు వెయ్యి మంది ఉన్నారు అంటే మనం ఫ్రీ క్యాంప్ కూడా చేస్తాం. అసలు నేను ఫ్రీ ఇవ్వను, ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు ఫ్రీగానే చేశాను. కానీ రెండు వేల ఇరవై నుంచి నా అన్ని కమర్షియల్ అయిపోయాడు కదా. సో అలా ఈ యోగా ఎందుకు ఫ్రీ ఇవ్వాలనుకున్నానంటే ఆరోగ్యం అనేది డబ్బులు పెడితే రాదు. సో అందుకోసం మనం అది free Baba Pandurangam yoga mission charitable trust ద్వారా ఇది ఓన్లీ ట్విన్ సిటీస్కే. ఇది బాగా సక్సెస్ అయితే మనం వేరే రాష్ట్రాలకు, దేశాలకు వెళ్ళొచ్చు, జిల్లాలకు కూడా.
ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat, happy world.